ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక నీ అదృష్టం ఆపడం ఎవరి తరం కాదు బిడ్డ. 5 నిమిషాల్లో నీ కల నెరవేరబోతుంది. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పానో తెలుసా? ఇది నీకు నువ్వుగా తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ. అందుకే రహస్యంగా చూడమన్నాను. ఒంటరిగా చూస్తేనే నేనేం చెప్తున్నానో నీకే పూర్తిగా అర్థమవుతుందమ్మా. నువ్వు ఈ చిన్న కథను విని బిడ్డా, నీకు జాగ్రత్తగా అర్థమవుతుంది. ఒక ఊరిలో రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఒక చక్కటి అందమైన కుమార్తె ఉంది. ఆ అందమైన కుమార్తె ఒక మంచి అందగత్తె. యువరాజైన రాకుమారుడు అంటే యువరాజైన రాకుమారిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాడు. ఆ రాజుగారు అందరినీ కూడా పిలిపించి తన కూతురికి తగ్గ వరుని చూడమని చెప్పి ఒక ఆదేశాన్నైతే ఇచ్చాడు. అయితే ఇక రాజుభటులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, తోటి రాజులు కానివ్వండి, అందరూ కూడా ఆ రాకుమార్తెకు పెళ్లి సంబంధం చూడడం అయితే మొదలుపెట్టారు. ఇక ఆ రాకుమార్తెకు తగ్గ యువరాజు ఒక అందగాడైన ఒక పెద్ద రాకుమారుడితోనే వారసుడైన అతనికి సంబంధమైతే కుదిరింది. ఎంతో దర్జాగా హోందాగా వారి యొక్క స్థాయికి తగినట్టుగా పెళ్లిని చేశారు. అయితే యువరానికి మంచి అందగాడైన యువరాజు కూడా దొరికాడు. ఇక వారిద్దరు చూసి రాజకుమారుడు చాలా అంటే రాజు కూడా చాలా సంతోషపడతాడు. అయితే ఒకరోజు అందరూ కూడా సాయంత్రం సమయానికి ఎవరి గదిలో వాళ్ళు వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. అయితే ఈ యొక్క యువరాజు యువరాణి కూడా ఒక గదిలో పడుకుంటారు. యువరాజుకి హాయిగా నిద్రపోతూ ఉంటారు. కానీ యువరానికి ఎందుకని నిద్ర పట్టదు? నిద్ర పట్టక ఏం చేయాలో అర్థం కాక కూర్చుని అటు ఇటు చూస్తూ ఉండగా దూరంగా ఒక వస్తువు కనిపించింది. యువరాణి ఆ వస్తువు ఏంటబ్బా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసింది. చూస్తే అది ఒక పెద్ద ఖడ్గం. అంటే రాజులు వాడతారు కదా పెద్ద పెద్ద ఖడ్గాలు, అది కూడా ఒక పెద్ద ఖడ్గం అన్నమాట.
అయితే ఆ ఖడ్గాన్ని తీసిన తర్వాత దాని నిండా వజ్రాలు, రత్నాలు, వైడూర్యాలు, నవరత్నాలు వీటిన్నిటిది కలిగితో తయారైందనమాట. ఆ ఖడ్గం ఒక్కసారిగా అంటే బయటకు తీసిన వెంటనే వాటి యొక్క మెరుపుతోటి యువరాణి కళ్ళు తిరిగి పడిపోతుందనమాట. అలా కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఆ యొక్క ఖడ్గం అయితే దూరంగా విసిరేస్తుంది. ఆ విధంగా విసిరేసినప్పుడు అంటే నిద్రపోతున్న తన భర్త మెడ మీదకు వచ్చి ఆ ఖడ్గం పడిపోతుందనమాట. ఎంతో పదునుగా ఉన్న ఆ ఖడ్గం ఒక్కసారిగా యువరాజు మెడ మీద పడేసరికి ఆ యువరాజు తల భాగం ముండం వేరైపోతుంది. ఇక ఆ యువరాజు చనిపోతాడు. ఇంకా కొద్దిసేపటికి మైకం నుంచి బయటపడిన యువరాణి తన భర్త తన భర్తను చూసి, వామ్మో, నేనేంటి నా భర్తని చంపుకున్నాను, నా చేతులారా నాకు తెలియకుండా నా భర్తను చంపుకున్నాను. ఈ విషయం కనుక బయటికి తెలిస్తే ఏమైనా ఉందా? అసలు నా మొహం నా తల్లిదండ్రులకి ఎలా చూపించుకోవాలి? నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో అని పెద్దగా అరుస్తుందన్నమాట. అలా పెద్దగా అరిచేసరికి అందరి గది నుంచి మహారాజు మహారాణి ఎంతో కంగారు పడుతూ యువరాణి గదిలోకి వస్తారు. ఏం జరిగిందమ్మని చెప్పి మంచంకెళ్ళి చూడగానే యువరాజు యొక్క అంటే తల అనేది అక్కడ పడి ఉంటుందన్నమాట. ఎవరు ఎంత పని చేశారు, నీ భర్తను ఎవరు చంపారని చెప్పి అనేసరికి కింద ఉన్న శివాలయం వైపు చూపిస్తుంది. ఎవరో శివాలయానికి వెళ్ళారు, భటులు ఎక్కడని చెప్పి కోపంగా భటులు శివాలయం వైపు పంపిస్తాడు. అయితే మహారాజు అయితే ఈ భటులు అక్కడ ఎంతో భక్తి నియమనిష్టలతో శివాలయంలో శివ పూజకి పూజలు చేస్తూ పంతులు గారు ఉంటారనమాట. ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆ భటులు మహారాజు మిమ్మల్ని తీసుకుని రమ్మన్నారని చెప్పి చెప్తాడు. నన్ను ఎందుకు తీసుకురమ్మన్నారు, ఏం జరిగింది అసలు అని అడుగుతాడు. ఇప్పుడు మేము ఏమీ చెప్పలేదు, మహారాజు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని పంతులు గారికి ఆ భటులు తీసుకుని వస్తారనమాట. అయితే ఆ పంతులు గారు భయం భయంగా మహారాజు దగ్గరికి వస్తారు. అప్పుడు మహారాజు ప్రశ్నిస్తాడు, నా యొక్క అల్లుణ్ణి ఎందుకు చంపారని. నేనెప్పుడు చంపాను మీ అల్లుణ్ణి, ఏం మాట్లాడుతున్నారు రాజుగారు అని అడుగుతారు. పంతులు గారు, మీకు తెలియనట్లుగా నాటకాలు ఆడకండి. ఎందుకు మా యొక్క అల్లుణ్ణి చంపాల్సిన పరిస్థితి మీకు ఏర్పడింది? మీకింతకీ ఏం కావాలి? ఇంత దుర్మార్గానికి ఎందుకు పాల్పడ్డారని అడిగేసరికి ఏం మాట్లాడుతున్నారండి? కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ రాజ్యంలోనే శివాలయంలో పూజలు చేస్తూ ఉన్నాను. నేను ఏ హత్య చేయలేదని చెప్పి పంతులు ఎంత మొరపెట్టుకున్నా కూడా మహారాజు మాట వినకుండా మీరే చంపారని కల్లారా చూసిన నా కూతురే చెప్పింది. నా కూతురు మాట నమ్మాలా, మీ మాట నమ్మాలా? మరొకరైతే ఆలోచించకుండా ఇప్పటికే మీ ప్రాణాన్ని తీసేవాణ్ణి. కాకపోతే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ శివాలయంలో పూజలు చేస్తున్న కారణంగా మిమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టి ఏ చేత్తో అయితే నా అల్లుని చంపారో ఆ చేతికి మాత్రం ఈరోజు కత్తితో నరికేస్తానని చెప్పి ఆ యొక్క చేతినైతే నరికేస్తాడనమాట మహారాజు. ఇంకా పంతులకి చాలా బాధగా ఏడుస్తూ అడవుల్లోకి బయలుదేరుతాడు. అడవిలో ఒక చెట్టు కింద ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ యొక్క పంతుల దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను ఏం తప్పు చేశానో నాకు తెలియదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఎవ్వరికీ ఎలాంటి అన్యాయం చేయలేదు. ఆ మహాశివుని యొక్క పూజలో లీనమైపోయాను. ఆ యొక్క రాజమందిరంలో కొన్ని సంవత్సరాల నుంచి పూజలు చేస్తూ వచ్చాను. అయినా కూడా ఈ రోజు నా చేతిని నరికేసి నన్ను అవమానించి పంపించారని చెప్పి చెప్పగా ఆ యొక్క గురువు మునీశ్వరుడు ఏం చెప్తాడంటే, నాయనా, నువ్వు ఈ జన్మలో పాపం చేసింది కాదు, ఇది నువ్వు అనుభవిస్తున్న పాపానికి కారణం కాకపోయినా ఈ జన్మలో చేసిన పాపం కాదు. పోయిన జన్మలో ఈ రాకుమార్తె ఎవరైతే ఉందో ఆ రాకుమార్తె, రాకుమారుడు అంటే యువరాజు అయితే ఎవరైతే చనిపోయారో అతడు కసాయివాడు. ఇప్పుడు నువ్వు ఆ కసాయివాడు ఆవును నరికివేసి భోజనం చేద్దామని, ఆవును భుజింపు చేద్దామని, ఆవును తిందామనుకొని కసాయివాడు ఆవు వెనక పడి చంపబోతున్న సమయంలో పోయిన జన్మలో నీ చేత పారిపోతున్న ఆవును పట్టుకుని కసాయివాడికి అప్పచెప్పావు. అప్పుడు ఆ కసాయివాడు ఆ యొక్క రాకుమారుడు యువరాజు ఎవరైతే చనిపోయాడో అతను ఇప్పుడు చనిపోయాడు. ఇక ఆ ఆవు అనేది రాకుమారి. అతను పాప చాలా సాధు అంటే సాధు జంతువు. ఆ యొక్క ఆవు ఏ పాపం చేయలేదు. అనవసరంగా ఆ కసాయివాడి చేత నువ్వు చేసిన సహాయం వల్ల చనిపోయింది. నీ చెయ్యి పోయిన జన్మలో సహాయం చేసింది కాబట్టి నీ చెయ్యి ఇప్పుడు ఖండించబడుతుందని చెప్పి చెప్తాడు. మరి ఇన్ని రోజులు పూజ చేస్తున్నా గానీ నన్ను నా భార్య ఎందుకు తిడుతుందని చెప్పి అడుగుతాడు. నువ్వు ఎన్ని పూజలు చేసినా కానీ పోయిన జన్మలో నీ యొక్క భార్య ఎవరైతే ఉన్నాయో ఆ భార్య పోయిన జన్మలో నీ కింద గాడిదగా పెట్టి చాకిరి చేసింది. ఈ జన్మలో నువ్వు ఆవిడికి భర్తగా దొరికావు. అంటే ఆ గాడిదకి ఎన్ని సేవలైతే ఆ గాడితో చేయించుకున్నావో ఆ యొక్క రుణ ఫలాన్ని ఇప్పుడే తిట్ల రూపంలో నువ్వు అనుభవిస్తూ ఉన్నావని చెప్పి చెప్తాడు. తద్వారా బాబాగారు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, బిడ్డ, నువ్వు ఒంటరిగా విన్నావు కదా, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలని ఈరోజు ఆలోచించుకుని బాధపడుతూ ఉన్నావు. ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ? ఈ జన్మలో చేసిన పాపాలు కాదమ్మా, ఇది పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ యొక్క యువరాజు ఏమయ్యాడో, ఆ పంతుల పరిస్థితి ఏమైంది చెప్పు. అలాగే నువ్వు పడుతున్న కష్టాలు కూడా కారణము పోయిన జన్మలో చేసిన పాపాలేనమ్మా. మరి ఈ జన్మలో కష్టాలు అనుభవించకుండా తప్పించుకోవడం నా వల్ల కాదు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తే దానికి సమాధానం ఏమని చెప్తానంటే కనుక బిడ్డ, ఖచ్చితంగా తప్పించుకోవచ్చు. అది ఎలానో చెప్పమంటావా? నువ్వు ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆపదలో ఉన్న వారికి సహాయం చేసి వారికి నీ మాటల రూపంలో నీ చేతల రూపంలో నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించడం వల్ల పూర్వజన్మ పాపాల నుంచి నువ్వు బయటపడవచ్చు. అలాగే నీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం వల్ల పూర్వజన్మ పాపాల నుంచి బయటపడవచ్చు. నీ తోబుట్టువులకు నువ్వు చేతనంత సహాయం చేయడం వల్ల కూడా నువ్వు ఈ పూర్వజన్మ యొక్క పాపాల నుంచి బయటపడవచ్చు. ఈ జన్మలో నువ్వు ఎవరినైతే నొప్పించకుండా అందరినీ కూడా సంతోషపెడుతూ ఉండడం వల్ల కూడా నువ్వు పూర్వజన్మ పాపాల నుంచి తప్పించుకోవచ్చు. ఈ జన్మలో నువ్వు ఎవరినైనా నొప్పించకుండా అందరినీ కూడా సంతోషపెడుతూ ఉండడం వల్ల కూడా నువ్వు పూర్వజన్మ పాపాల నుంచి తప్పించుకోవచ్చు బిడ్డ. ఇలా నువ్వు ఏ చిన్న పుణ్యకార్యం చేసినా సరే నువ్వు పూర్వజన్మ యొక్క పాపాల నుంచి తప్పించుకోబడతావు. అదృష్టం నీ తలుపు తడుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.